హాయ్ హలో, ఈ మధ్య kukkar biryani చాలా ఫేమస్ అయిపోతుంది కదా, మరి అదే biryani మన ఇంట్లో ఎందుకు చేసుకోకూడదు? ఈ రోజు నేను green chicken biryani ని కుక్కర్లో చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. దాని కాంబినేషన్ కర్రీ రెసిపీ కూడా పెట్టాను. మరి biryani ఏదైనా సరే గోంగూర లేకపోతే ఫుల్ఫిల్ అవ్వదు కదా. సో biryani కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఫస్ట్ వచ్చేసి నేను half kg chicken ని బాగా క్లీన్ చేసి దానిలోకి కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు అండ్ గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకుని మిగతావన్నీ స్పూన్ స్పూన్ వేసుకోండి. మిక్స్ చేసి ఒక 2 అవర్స్ మ్యాగ్నేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, 2 గ్రీన్ చిల్లీ వేసి పేస్ట్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి 3 స్మాల్ ఆనియన్స్ కట్ చేసి చిల్లీ కట్ చేసా. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి దానిలోకి ఒక స్పూన్ గీ తీసేసుకున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను అనమాట. సో టోటల్ గా గీ వేయకుండా రెండు మిక్స్ చేసామంటే ఆయిల్ గీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. జీరా అండ్ ఇలా biryani ఆకు కూడా వేసేసి అలా లైట్ గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఆనియన్స్ కూడా ఇప్పుడు వేసేయాలన్నమాట. సో ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి, ఆనియన్స్ మాత్రం సిమ్ లో ఒక 3 మినిట్స్ అండ్ మీడియం ఫ్లేమ్ లో ఒక 3 మినిట్స్ అండ్ హై ఫ్లేమ్ లో ఆనియన్స్ ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎందుకంటే ఈ ఆనియన్స్ బేస్ అయ్యే మనకి biryani అనేది బాగా వస్తుంది అనమాట. సో తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర, ఆ పేస్ట్ ఇప్పుడు వేసేసుకొని సిమ్ లో ఫ్రై చేయాలన్నమాట. అంటే మనకి పేస్ట్ లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. సో అప్పుడు దాకా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలింది. సో ఈ స్టేజ్ లో మాత్రమే నేను ఇప్పుడు chicken యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత సో బాగా మిక్స్ చేయండి. అండ్ గ్రేవీ అండ్ chicken బాగా మిక్స్ అయ్యేంత వరకు. నేను ఆల్రెడీ half kg chicken కి half kg రైస్ ని కడిగి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆ గ్రేవీ అంతా ఆ ముక్కలకి పట్టేంత వరకు సిమ్ లో మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం అనమాట. సో 5 మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ తీస్తే మీకు అర్థమైపోతుంది ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో ఇప్పుడు జస్ట్ ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేయండి. ఎక్కువసేపు మిక్స్ చేస్తే chicken పీసెస్ గా విడిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఎక్కువసేపు మిక్స్ చేయొద్దు. సో ఇలాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యంని, నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేయట్లేదు, సో నార్మల్ రైస్ ని యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ రైస్ అంతా వేసుకున్న తర్వాత జస్ట్ మళ్ళీ ఒక్కసారి మాత్రమే ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్ కాదు కాబట్టి నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్ కి 2 గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. బాస్మతి రైస్ అయితే మాత్రం ఒక గ్లాస్ కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది కుక్కర్ లో. సో నేనైతే ఇక్కడ ఫైనల్ గా వాటర్ ని యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత మనం సాల్ట్ వేసేసుకొని సో టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చేసినప్పుడు ఆ వాటర్ అనేది కొంచెం ఉప్పుగా ఉండాలి, అప్పుడు మాత్రమే మనకు రైస్ లోకి సాల్ట్ అంతా సరిపోయినట్టు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసేసాను. సో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆగడమే. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామా? కర్రీకి క్లీన్ చేసిన chicken, ఆనియన్స్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అండ్ తర్వాత కొబ్బరి, జీడిపప్పు కొంచెం కొంచెం వేసి పేస్ట్ చేశాను అనమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి దానిలోకి ఆయిల్ వేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి చక్కా మొగ్గ కొంచెం కొంచెమే వేసేసుకోండి. స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత biryani ఆకు కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. సో తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయండి. మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేయాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ నేను గ్రీన్ చిల్లీని యాడ్ చేస్తున్నాను. ఒక 2 తీసేసుకొని మధ్యలో కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. సో ఈ ఫ్రై అయ్యే లోపు మన కుక్కర్ అయితే విజిల్ కూడా వచ్చేసింది. సో ఇలాగా green chicken biryani అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడైతే మాత్రం మనకు ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. దీనిలోకి నేను ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు సో ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రై అయిన ఆనియన్స్ లోకి మనం చిన్ని చిన్నిగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి టమాటాస్ కొంచెం మగ్గేంత వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు టమాటాస్ మగ్గిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదా, సో ఆ chicken ఇప్పుడు యాడ్ చేయాలి. సో యాడ్ చేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక మూతను పెట్టేసుకున్నాం అనుకోండి, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకున్నామంటే మనకు chicken లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది అనమాట. 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ అగైన్ 3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసేసి ఒకసారి కుక్ చేయండి అనమాట. సో ఇలా చేయడం వల్ల మనకి chicken అనేది ఇప్పుడు ఒక 40% వరకు కుక్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. నేనైతే స్పైసెస్ అన్ని మీడియంగా యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అండ్ పావు స్పూన్ వచ్చేసి గరం మసాలా అండ్ 1 స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. సో లో ఫ్లేమ్ లో పెట్టుకోండి, మళ్ళీ మసాలాలన్నీ మాడిపోతాయి అనమాట. సో ఇక్కడ బాగా మిక్స్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. మీరు ఇందాకే మసాలాలన్నీ యాడ్ చేశారు కదా, అక్కడే సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఫైనల్ గా అయితే మనం మీడియం ఫ్లేమ్ లో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసేసుకుందాము. సో అప్పుడు మనకి పీసెస్ కి ఈ మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో కొబ్బరి అండ్ జీడిపప్పు పేస్ట్ ని ఇది చాలా తక్కువ వేసుకోండి, లేకపోతే మన కర్రీకి స్వీట్నెస్ వస్తుంది అనమాట. సో ఇది టేస్ట్ పర్పస్ కోసం మాత్రమే కొంచెం యాడ్ చేయాలి. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసి జస్ట్ ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టేసేసేయండి. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అగైన్ బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక స్పూన్ పెరుగు యాడ్ చేస్తాము. సో పెరుగు అనేది పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో పుల్లటి పెరుగుంటే మాత్రం ఒక స్పూన్ వేసుకోండి. సో ఇలా స్పూన్ వేసుకున్న తర్వాత అగైన్ బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాం. ఇక్కడ మళ్ళీ నేను ఇంకొక విషయం చెప్పాలి. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలేక మనకి 80% chicken కుక్ అయిపోయి ఉంటది. సో అందుకని చెప్పి ఓన్లీ హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి సో ఒకసారి బాగా మిక్స్ చేసేసి సాల్ట్ కూడా సరిపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోండి. సో ఫైనల్ గా అయితే దీంట్లోకి కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర రెండు యాడ్ చేసేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని సో మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవడమే అనమాట. సో ఫైనల్ గా అయితే యమ్మీ యమ్మీ chicken అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ గా కర్రీని మనం కుక్కర్ లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న green chicken biryani నేనైతే బౌల్లోకి సర్వ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్లేట్ తీసుకుని దానిలోకి green chicken biryani వేసేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న chicken curry వేసేసుకొని ఫైనల్ గా గోంగూర కూడా వేసేసుకొని అలా మిక్స్ చేసుకొని నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మరి ఈ సండే ఒకసారి ట్రై చేయండి. That's today vlog. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.